ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 25వ కీర్తన 17వ వచనమును మనము చదువుకుందాం. నా హృదయ వేదనలు అతి విస్తారములో ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము. దావీదు ఈ కీర్తనను వ్రాస్తూ ప్రభు సన్నిధిలో మొరపెడుతూ ఉన్న, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ అంటున్నాడు కదా, ప్రభువా నా హృదయ వేదనలు అతి విస్తారముగా ఉన్నాయి, ఇక్కట్టులో నుండి నన్ను విడిపించుము అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నా. దావీదుకు సౌలు ఒక శత్రువుగా ఉన్నా. సౌలు యొక్క సేవకులు దావీదుకు శత్రువులుగా మారిపోయా. దావీదును చంపాలి అని సౌలు ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు చాలా దుఃఖకరమైనటువంటి పరిస్థితిలో, భయంకరమైనటువంటి అపాయకరమైనటువంటి పరిస్థితిలో ఉన్న అలాంటి పరిస్థితుల్లో దావీదు ఏకాకిగా ఉన్నాడు, దావీదు ఒంటరిగా ఉన్నాడు. అలాంటి అపాయకరమైనటువంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు దావీదు ప్రభువుని అడుగుతూ ఉన్నాడు కదా, అయ్యా నా హృదయములో వేదనలో అతి విస్తారములుగా ఉన్నాయి, నా ఇక్కట్టులో నుండి నన్ను విడిపించుము అని దావీదు ప్రార్థన చేసినప్పుడు దావీదుకున్న హృదయ వేదనల నుండి, దావీదు ఉన్న ఇక్కట్టులలో నుండి, అనగా కష్టమైనటువంటి పరిస్థితులన్నిటిలో నుండి ప్రభువారు దావీదును విడిపించి దావీదునకు క్షేమమును ప్రభువారు అనుగ్రహించారు. ఈ రోజున నీ హృదయములో కూడా వేదనలు అతి విస్తారముగా ఉన్నాయా? నీకున్నటువంటి వేదనలు, నీకున్నటువంటి బాధలన్నీ కూడా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో నీవు బ్రతుకుతా ఉన్నావా? దావీదు ఎలాగైతే ఏకాకిగా ఒంటరిగా ఉన్నాడో, ఎవ్వరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో నీవు నలిగిపోతూ ఉంటే ప్రభువారు నీ ప్రతి పరిస్థితిని మార్చగలిగినటువంటి దేవుడై ఉన్నావు. ఎలాంటి వేదనలతో నీవు బ్రతుకుతా ఉన్నావో, నీ కుటుంబ సభ్యులకు నీకున్న వేదన చెప్పుకోలేక, నీకున్నటువంటి బంధువులకు నీకున్నటువంటి వేదన చెప్పుకోలేకపోతా ఉన్నావా? నీకున్నటువంటి స్నేహితులకు, నీకున్నటువంటి ఇరుగు పొరుగు వారికి నీ వేదనలో చెప్పుకోలేక, నీ వేదనలు అతి విస్తారములుగా ఉంటూ నీవు ఒక్క వ్యక్తివే ఆ వేదనలను గురించి ఆలోచిస్తూ బాధపడుతూ దుఃఖపడుతూ ఉన్నావా? అయితే నీకున్న వేదనలన్నీ కూడా నీ నిజ స్నేహితుడైనటువంటి యేసయ్యకు నీవు చెప్పుకుంటే నీ హృదయంలో ఉన్నటువంటి వేదనలన్నిటినీ కూడా ప్రభువారు తొలగిస్తాడు. ఆయన నీ జీవితంలో మేలు జరిగిస్తాడు. నీవు వెళ్తున్నటువంటి ప్రతి కష్టమైనటువంటి మార్గము నుండి, ప్రతి ఇక్కట్టులో నుండి ప్రభువు నిన్ను విడిపించి నీకు సహాయం చేస్తాడు. కనుక నీ హృదయంలో ఉన్న వేదనలో విస్తారముగా ఉండి ఎవ్వరికీ చెప్పుకోలేక ఏకాకిగా నీవు బ్రతుకుతూ కుమిలిపోతూ కృంగిపోతూ ఉంటే నీ హృదయ వేదన అంతా కూడా ప్రభుకు చెప్పు. ఆయన నీకు సమీపముగా వచ్చి నీ జీవితంలో ప్రభువారు మేలు జరిగిస్తాడు. నీ హృదయములో ఉన్న ఆ వేదనలన్నిటినీ కూడా ప్రభువు తొలగించి ఆయన శాంతిని, ఆయన ఆదరణను ప్రభువు నీకు గొప్ప నెమ్మదిని కలుగు చేస్తాడు. కనుక ఈ రోజున నీ హృదయములో ఉన్నటువంటి వేదనలను ప్రభువారు తొలగించి నీ జీవితమును ప్రభువారు మేలులతో నింపుతాడు. కనుక ఈ రోజున ప్రభువారు ఈ వాగ్దానమును మనందరి జీవితములలో స్థిరపరిచి మనకున్న ప్రతి వేదన నుండి ప్రభువు మనల్ని విడిపించి ప్రభువు గొప్ప ఆదరణ సంతోషమును మన జీవితములలో ప్రభువు అనుగ్రహించునుగాక.